హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు అయితే ఒక హెల్దీ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. అదే అవిసె గింజల పొడి. ఇదైతే మన హెల్త్కి చాలా మంచిది. మనం రోజు అన్నం తినేప్పుడు ఫస్ట్ ముద్దలో ఈ పొడితో కనుక తింటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్స్, ఇంకా ఇది హార్ట్ హెల్త్కి, ఇంకా హెయిర్కి, కొలెస్ట్రాల్కి చాలా అంటే చాలా మంచిది. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి ఎందులోకైనా బాగుంటుంది. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పొడిని ఎలా చేయాలో చూపిస్తాను సింపుల్గా. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైపోయిన తర్వాత అందులో నువ్వులు అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నాను కలర్ చేంజ్ అయ్యేంత వరకు. నేను కొంచెమే ఆయిల్ తీసుకున్నాను. ఒకవేళ ఆయిల్ లేకపోయినా పర్లేదు, మామూలుగా డ్రైగా కూడా ఫ్రై చేసుకోవచ్చు ఈ దినుసులన్నీ. నువ్వులు కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా, అందుకని నేను నువ్వులు కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నాను. నువ్వులు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ దినుసులన్నీ సపరేట్ సపరేట్గానే ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే తొందరగా ఫ్రై అయ్యేవి ఉన్నాయి, కొంచెం లేట్గా అయ్యేవి కూడా ఉన్నాయి. అందుకని నేను సపరేట్ సపరేట్గా చేసుకుంటున్నాను. నువ్వులు ఫ్రై అయిపోయిన తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూను మినపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నా దగ్గర తెల్ల మినపప్పు ఉంటాయి కదా, అవైతే లేవు, నేను అందుకని ఈ నల్ల పొట్టున్నవే తీసుకున్నాను. మీ దగ్గర తెల్ల ఉంటే తెల్లవి కూడా తీసుకోవచ్చు. మినపప్పు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకొని మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూను ధనియాలు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ధనియాలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోయి ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా వాటిని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. వీటన్నిటిని సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదు హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతాయి. ఇంకా ధనియాలు కూడా వేగిన తర్వాత పక్కకు తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అవిసె గింజలు అయితే వేసి స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఈ అవిసె గింజలు వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది, ఇంకా చిటాపటా అని కూడా అంటుంది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. వీటిని ధనియాలు, నువ్వులు అవి వేపాను కదా, దాంట్లో అయితే కలపలేదు, వీటిని అయితే సపరేట్గా బౌల్లోకి అయితే తీసి పెట్టుకున్నాను. అవిసె గింజలు కూడా వేగిపోయిన తర్వాత మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని నాకు ఎంత స్పైసీ కావాలో అంత స్పైసీకి తగ్గట్టుగా నేను ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. మిరపకాయలు మీరు కూడా మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టుగా తీసుకోండి. ఇంకా వీటిని కూడా ఫ్రై అయితే చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని, నేను ఇందులో అవిసె గింజలు వేయలేదు, ఫస్ట్ ఫ్రై చేశాను కదా నువ్వులు, ధనియాలు, ఎండుమిరపకాయలు, వాటి వాటిని మిక్సీలోకి తీసుకొని అందులో కొంచెం జీలకర్ర, సరిపోయినంత సాల్ట్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫస్ట్ అయితే వీటిని మిక్సీ చేసుకుంటున్నాను. వీటిని మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టాను.
ఈ మిక్సీ పట్టిన దాంట్లో అయితే ఇందాక మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా అవిసె గింజలు, ఇవి కూడా కొంచెం చల్లారిపోయిన తర్వాత వీటిని కూడా మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అవిసె గింజలను కూడా మిక్సీ పట్టేశాను. దీన్ని మరీ పొడిలాగా కాకుండా కొంచెం బరగ్గానే మిక్సీ పట్టాను. ఇప్పుడు ఇంకా ఫైనల్గా ఇందులో ఉప్పు అడ్జస్ట్ చేసుకొని దీన్ని ఒక గ్లాస్ జార్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పొడిని ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అందుకని తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.